నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు, కువైటీ ప్రజలు మనం చూసుకుంటే వేసవి సెలవుల నేపథ్యంలో వివిధ దేశాలకైతే పర్యాటకానికి వాళ్ళైతే టూరిజంకైతే వెళుతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కువైట్లో వాళ్ళు ఎలాగైతే ఉంటారో అలాగే ఉండేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే అక్కడ చట్టాలను ఉల్లంఘించి చాలా మంది జైలు పాలవుతూ ఉన్నారు, అరెస్ట్ అవుతూ ఉన్నారు. అలాగే తాజాగా మనం చూసుకుంటే ఒక కువైటీ యువకుడిని కూడా అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. మీకు వీడియో కూడా వచ్చింది, చూసి ఉంటారు. తాజాగా మనం చూసుకుంటే పోలాండ్కు వెళ్లిన కువైటీ పర్యాటకులు ఎవరైతే కువైటీ ప్రజలు ఉన్నారో వారిని పోలాండ్ పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో మనకు ఏదైనా ఫంక్షన్ జరిగినా గానీ, ఏదైనా ఒక కార్యక్రమం జరిగినా గానీ కువైట్లో ఉన్న కువైటీలంతా మనం చూసుకుంటే దివానియాలో మేకరు గాని గొర్రె ఏదైతే ఉందో దాన్ని అలాగే ఉడికించి పెద్ద ప్లేట్లో తీసుకుని వచ్చి పీక్కొని తింటూ ఉంటారు. ఒకవేళ ఒక తాడుకు వేలాడదీసి అలాగే దాన్ని అయితే కుకింగ్ చేస్తూ ఉంటారు మొత్తం శరీర భాగాన్నంతా. అలాగే పోలాండు దేశానికి వెళ్లిన కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఒక గొర్రెను వధించి అలాగే ఒక గుడారం మాదిరిగా ఒక కైమా మాదిరిగా వేసుకొని కింద మంట పెట్టి పైన మనం చూసుకుంటే ఆ యొక్క మేకపోతో లేకపోతే గొర్రెను వేలాడదీయడం జరిగింది, కింద మంట పెట్టడం జరిగింది. అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొత్తగా అనిపించింది అనమాట. వీళ్ళు ఏదో చేస్తూ ఉన్నారు అని చెప్పేసి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు అక్కడికి వచ్చిన తర్వాత ఆ యొక్క కువైటీ పర్యాటకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారని చెప్పి, అలాగే విచారించిన పోలీసులు వారిని కొద్దిసేపటి తర్వాత వదిలేయడం జరిగింది. వాళ్ళు పోలాండ్లోని జంతువుల హక్కుల కమిటీ ద్వారా ఒక గొర్రెను వధించే ముందు మరొక గొర్రెను వాళ్ళకైతే విరాళంగా ఇవ్వడం జరిగింది. పోలాండ్ లో మనం చూసుకుంటే ఏదైనా ఒక గొర్రెను వధించాలంటే ఒక గొర్రెను విరాళంగా ఇవ్వాల్సి ఉంటుంది. అలా వాళ్ళు విరాళంగా తీసుకుని వచ్చి ఒక గుడారంలో ఇలా మేము దాన్ని కాల్చుకుని తింటూ ఉన్నామని చెప్పడంతో వాళ్ళ యొక్క సర్టిఫికెట్ చూపించడంతో అయితే వాళ్ళను పోలీసులు వదిలేశారు. అలాగే ఆ యొక్క కువైటీలు ఎవరైతే ఉన్నారో కువైట్ లో మనకు ఇది అలవాటే కదా, ఇతర దేశాలలో కూడా ఇలా చేస్తే సరిపోతూ ఉందనుకుంటూ ఉన్నారు. ఏ దేశానికి వెళ్ళినా సరే ఆ యొక్క దేశ చట్టాలను గౌరవించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.